చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటివాడి కన్నీళ్లను తుడిచేలా చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటివాడి కన్నీళ్లను తుడిచేలా చదువు అమ్మ నాన్న అసలు నెరవేర్చేందుకు చదువు గురువులకు గుర్తింపు తెచ్చేందుకు చదువు అమ్మ నాన్న అసలు నెరవేర్చేందుకు చదువు గురువులకు గుర్తింపు తెచ్చేందుకు చదువు అక్షరాన్ని ఆయుధంగా వాడేందుకు చదువు అందమైన జీవితాన్ని పొందేందుకు చదువు అక్షరాన్ని ఆయుధంగా వాడేందుకు చదువు అందమైన జీవితాన్ని పొందేందుకు చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటి వాడి కన్నీళ్లను తుడిచేలా చదువు మహనీయుల బాటలో నడిచేందుకు చదువు మట్టి మనుషుల బాధలు తీర్చేందుకు చదువు మహనీయుల బాటలో నడిచేందుకు చదువు మట్టి మనుషుల బాధలు తీర్చేందుకు చదువు మసి మసిచేసేందుకు చదువు మమతాను బంధాలను పెంచేందుకు చదువు మూడ నమ్మ కాలను మసిచేసేందుకు చదువు మమతను బంధాలను పెంచేందుకు చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటివాడి కన్నీళ్లను తుడిచేలా చదువు మాలిన్యపు మనుషులను కడిగేందుకు చదువు మానవత్వ పరిమళాలు పంచేందుకు చదువు మాలిన్యపు మనసులను కడిగేందుకు చదువు మానవత్వ పరిమళాలు పంచేందుకు చదువు మనుషులలో విజ్ఞానం పెంచేందుకు చదువు మనిషిని మహనీయునిగా మార్చేందుకు చదువు మనుషులలో విజ్ఞానం పెంచేందుకు చదువు మనుషులు మనిషిని మహనీయునిగా మార్చేందుకు చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటివాడి కన్నీళ్లను తుడిచేలా చదువు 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 నువ్వు ఎదిగేలా చదువు ఎదుటివాడి కన్నీళ్లను తుడిచేలా చదువు